ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక ఆవిడ ఒక రొట్టె తీసుకొచ్చి చపాతీ ఇంటి ముందుకున్న గుమ్మానికి కడుతూ ఉంటుందట రోజు ఒక పుల్కా కానీ ఒక చపాతీ కానీ. అక్కడికి ఒక వృద్ధుడు బిచ్చగాడు వచ్చి తీసుకెళ్తూ, నీకు ఏది ఇచ్చావో నీకు అదే తిరిగి వస్తుంది, నువ్వేం చేస్తావో నీకు అదే తిరిగి వస్తుంది అని చెప్తుంటట ఆవిడకి. ఆవిడకి ఒక రోజు కోపం వస్తుందట. ఏ నీకు నీ తిన్న చపాతీతో నా కడుపు నిండుతుందమ్మా, ఇంకో చపాతీ పెట్టమని అడగడు, లేదంటే నువ్వు బాగా చేసావమ్మా ఇంకేమైనా పెడతావని అడగడు, వీడి పొగరు అణచాలి అసలు, ఒళ్ళు కొవ్వెక్కింది వీడికి అది ఇదని తిట్టుకుంటుందిట ఆవిడ. అప్పుడు ఆ వృద్ధుడు రెండో రోజు కూడా వస్తాడు, మళ్ళీ చపాతీ లేటుగా పెడుతుందిట. అయినా సరే అతను అరుగు మీద కూర్చుని ఆ చపాతీ తీసుకుని వెళ్ళిపోతాడు. మూడో రోజు అంటుందిట, మళ్ళీ వెళ్తూ అంటట, నువ్వేమి ఇచ్చావో నీకు అదే తిరిగి వస్తుంది అని చెప్తుంటట వృద్ధుడు. మూడో రోజు విషం కలిపిన చపాతీని పూసేసి, ఎట్లాగైనా చచ్చిపోతే గోలదిలిపోతుంది, నేను దేవుడి కోసం నాకేదో పక్షులు ఏవో వచ్చి తింటాయని చెప్పి మనశ్శాంతి కోసం నేను అంటిస్తుంటే వీడు రోజు వచ్చి నన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు అని చెప్పి ఒక విషం కలిపిన చపాతీని అక్కడ చుడుతుందిట. ఆ రోజు ఎంతసేపు చూసినా రాట. అమ్మో ఏదైనా పక్షులు తింటే చచ్చిపోతే ఎందుకు వచ్చిందని చెప్పి ఆ చపాతీని తీసేసి మళ్ళీ ఇంకో చపాతీ మంచిగా ఫ్రెష్గా ఉన్నది తీసుకొచ్చి కడుతుందట. కట్టిన రెండు నిమిషాలకే ముష్టతను వచ్చి తీసుకెళ్ళిపోతాట పెద్ద ఆయన. తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు ఒక కుర్రాడు వస్తాట. ఏంట్రా నువ్వు నా కొడుకులా ఉన్నావు, ఎప్పుడో చిన్నప్పుడు పద్నాలుగేళ్ల క్రితం తప్పిపోయినా నా కొడుకు పోలికలతో ఉన్నావంటే నేనేనమ్మా, ఎన్నాళ్ళు నన్ను ఒక ముష్టి అయినా ఒక చపాతీ తెచ్చి ఎవరింట్లోంచో నన్ను దాన్ని ఏమంటారు పోషించాడు, నా కడుపు నింపాడు. ఇవాళ కూడా నేను చాలా ఆకలితో ఉన్నానమ్మా, చపాతీ చావటం లేట్ అయింది, ఇవాళ కూడా ఆ చపాతీ తిన్న తర్వాత ఓపిక వచ్చిందమ్మా, ఇక్కడికి నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చానన్నట్ట. అప్పుడు తల్లి అనుకుంటుంది, విషం కలిపిన చపాతీ అక్కడ పెడితే అది నా కొడుకు పెట్టేవాడు కదా పెద్ద అయినా, చూసావా ఎప్పుడు ఒక మాట అనేవాడు, ఏది నువ్వు చేస్తావో అదే నీకు తిరిగి వస్తుంది, ఏది నువ్వు చేస్తావో నువ్వు తిరిగి వస్తుంది అంటే ఇదే అని అనుకుంటా, అందుకే ఎప్పుడు చెడ్డ పనులు చేయకూడదు అని చెప్పి త కొడుకుని కౌగులించుకుని ఆ పెద్ద ఆయనకి దండం పెడుతుందట. అదే పరిస్థితి. అందుకని మనం ఏం చేస్తామో అదే తిరిగి వస్తుంది. అందుకని ఎవరికి అన్యాయం చేయటం కానీ, బాధ కలిగించడం కానీ, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ చేయకుండా ఉంటే అదే మనకి దేవుడు వంద రకాలుగా హెల్ప్ చేస్తుంటాడు. ఏమంటారు మీరు?